జై శ్రీమన్నారాయణ. ఈరోజు మూడు వందల ఎనిమిదవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే షష్టాంశః చతుర్థోధ్యాయః ప్రాకృతలయ వర్ణనం. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా గుణసామ్యనుద్రిక్తం ననూనం చ మహామునే ప్రోచ్యతే ప్రకృతిర్హేతుః ప్రధానం కారణం పరం. మహామునే, గుణసామ్యము కలది, ఉద్రిక్తము కానిది, తక్కువ కానిది ప్రకృతి కారణముగా చెప్పబడుచున్నది. దానికి ప్రధానము పరమకారణముగా నుండును. ఇత్యేషా ప్రకృతి సర్వా వ్యక్త వ్యక్తస్వరూపిణి వ్యక్తస్వరూపమవ్యక్తే తస్మాన్ మైత్రేయ లీయతే. ఇట్లు చెప్పబడిన ఈ ప్రకృతి అంతా వ్యక్త అవ్యక్త స్వరూపము కలది. వ్యక్త స్వరూపమైన ప్రకృతి అవ్యక్త ప్రకృతిలో లయమగును. విష్ణుచిత్తీయ వ్యాఖ్య ఇత్యేషా ప్రకృతిరితి వ్యక్తావస్థమపి ప్రకృతిద్రవ్యమేవ న ద్రవ్యాంతరం తస్మాద్ వ్యక్త అవ్యక్త అవ్యక్తే లీయతే తస్యా ఇతి పాఠే స్వరూపమిత్యనుషంగః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ఇత్యేషా ప్రకృతి అని వ్యక్తావస్థము కూడా ప్రకృతి ద్రవ్యమే కానీ ద్రవ్యాంతరము కాదు. అందువలన వ్యక్తము అవ్యక్తములో లయమగును. తస్మాత్ కాకుండా తస్య అని ఉన్నచో తస్యా స్వరూపం అని చెప్పుకొనవలెను. ఏకశుద్ధోక్షరో నిత్యః సర్వవ్యాపీ తదా పుమాన్ సోప్యంస సర్వభూతస్య మైత్రేయ పరమాత్మనః. ఇక పురుషుడు ఒకడే, శుద్ధుడు, నాశనము లేనివాడు, నిత్యుడు, అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆ పురుషుడు కూడా సర్వభూతాత్మకుడైన పరమాత్మ యొక్క అంశయే. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ఏక ఇతి ఏకశుద్ధః ప్రకృతివదనే కత్వానర్హః వైచిత్ర్యా నర్హశ్చ అనేకత్వబోధక వైచిత్ర్యార్హ సత్వాదిగుణమయత్వాభావాత్ అత ఏకాక్షరో నిత్యశ్చ తత్ర హేతుమాహ సర్వవ్యాపీతి సూక్ష్మత్వాత్ ప్రకృతేరపి వ్యాపన స్వభావః సోపి పురుష పరమాత్మనోంశః యథా ప్రకృతిః అత్ర లయస్థానత్వేన ప్రకృతేః ప్రకృతతత్వాత్ ప్రసంగాత్ పురుష పవనాత్మ పరమాత్మనోః ప్రస్తావః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. ఏక ఇతి ఒకడు శుద్ధుడు, ప్రకృతి వలె అనేకములకు అర్హుడు కాదు, వైచిత్రికి అర్హుడు కాదు. అనేకత్వమును చెప్పు వైచిత్రికి అర్హమైన సత్వాది గుణమయత్వము లేదు కాన ఒకడే అక్షరుడు కూడా నిత్యుడు. దానికి హేతువు సర్వవ్యాపి అని సూక్ష్ముడు కాబట్టి ప్రకృతిలో కూడా వ్యాపించు స్వభావము కలవాడు. అట్టి పురుషుడు కూడా పరమాత్మ అంశయే. ప్రకృతి వలె ఇచట లయ వలన పురుష పరమాత్మల ప్రసంగమును చెప్పినారు, ప్రస్తావించినారు.
న సంతి యత్ర సర్వేశే నామ జాత్యాది కల్పనాః సత్తామాత్రాత్మికే జ్ఞేయే జ్ఞానాత్మన్యాత్మనస్పరే. సత్తామాత్ర స్వరూపుడు జ్ఞానస్వరూపుడు తెలియదగినవాడు ఆత్మ కంటే విలక్షణమైన సర్వేశ్వరుని యందు నామజాత్యాది కల్పనలు ఉండవు. విష్ణుచిత్తీయ వ్యాఖ్య పరమాహ న సంతీతి అన్వన్ సత్వవచనాత్ పురుషస్య పరమాత్మైకద్రవ్యత్వం స్యాత్ నైనం సమస్తహేరహితం స సర్వభూత ప్రకృతిం వికారాన్ స విష్ణు సమస్తేంద్రియదేహదేహి క్షేత్రజ్ఞ శక్తి సావేష్టిత నిత్యో నిత్యానాం పృథగాత్మానం ప్రేరితాం చ మత్వా ఉత్తమః పురుషస్తన్య ఇత్యాది భిస్తయోర్యత్యంత వైలక్షణ్యస్యోక్తత్వాత్ కథమం సత్వా మిథ్యాసంఖ్య ప్రకాశాదివన్నైవం పర ఇత్యాదినా సూత్రకారः ప్రకాశజాతిగుణదేహవదాత్మనోపి శరీరభూతస్య తిష్టతః పరమాత్మైకదేహత్వాదం సత్వముపా ముపపాదితం వా సత్తామాత్రాత్మక ఇతి వికారనిషేధः. జ్ఞేయే నారాయణం మహాజ్ఞేయమిత్యాదినా ఆత్మనః పరే యస్యాత్మా శరీరమితి శరీరత్వేనోక్తతత్వాత్ బద్ధాన్ముక్తాశ్చాత్మనోత్యంత విలక్షణే ప్రకాశతద్ ప్రకాశతద్వతోరివ జగద్బ్రాహ్మణో శరీరశరీరి భావస్వాభావికః న జీవనత్కర్మకృతః తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాత్మశక్తిం స్వాచరి రాధిత్యాదేహి. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఇక ఇప్పుడు పరమాత్మను చెప్పుచున్నాడు. నా సంతి అని జీవుడు పరమాత్మకు అంశ అని చెప్పినందున పురుషుడు పరమాత్మ ఒకే ద్రవ్యము కావలేను కదా అనగా అట్లు కాదు. పరమాత్మ సమస్త హేయరహితుడు, సర్వభూత ప్రకృతి వికారములను విష్ణువు సకలేంద్రియ దేహములకు దేహి, క్షేత్రజ్ఞ శక్తి సావేష్టితా నిత్యుడు నిత్యులకు ఆత్మవృద్ధంగా ప్రేరకునుగా తెలిసి ఉత్తముడు పురుషుడు వేరే ఇత్యాది వాక్యములచే జీవాత్మ పరమాత్మలకు అత్యంత వైలక్షణము చెప్పబడినది. అయినప్పుడు అంశత్వమెట్లు అని శంకించి ప్రకాశాదిమన్నైవం పరహ ఇత్యాదిగా సూత్రకారుడు ప్రకాశ జాతి గుణ దేహముల వలె ఆత్మకు కూడా శరీరముగానున్నది పరమాత్మకే దేహము కాన అంశత్వమును ఉపాదించినారు. సత్తా మాత్రాత్మిక అనుట సకల వికారములకు నిషేధము. జ్ఞేయే నారాయణం మహాజ్ఞేయం ఇత్యాదిగా ఆత్మకంటే పరునియందు యస్యాత్మా శరీరం అని శరీరంగా చెప్పినందున బద్ధాత్మ కంటే ముక్తాత్మ కంటే అత్యంత విలక్షణుడైన వానియందు ప్రకాశము ప్రకాశము కలదానికి వలె జగత్తునకు బ్రహ్మకు శరీర శరీరీభావము స్వాభావికము, అంతేకాని జీవునికి వలె కర్మకృతము కాదు. తత్పురుషస్య విశ్వమాజాన మగ్రే వేదాత్మశక్తిం స్వాచరీతాత్ అనుశ్రుతి ప్రమాణము. సశేషము. జై శ్రీమన్నారాయణ.